అందరం కూడా మనస్ఫూర్తిగా వారిని అభినందించే సమయం అలాంటి వండర్ఫుల్ వర్క్ ఈస్ డూయింగ్ ఐ రియలీ అప్రిషియేట్ మేడం ఫర్ ఎక్స్ట్రార్డనరీ పర్ఫార్మెన్స్ ఈరోజు ఇంకొక ప్రధానమైన కార్యక్రమం మీరు చూస్తే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్తో ఒక ఎంఓయూ చేశాం ఐదు ఎకరాలు భూమి కూడా ఇచ్చాం ఇక్కడ ప్లానిటోరియం ఎడ్యుకేషన్ సెల్ ఎస్టాబ్లిష్ రాందుకు ముందుకొచ్చారు మైసూరు తర్వాత ఇక్కడ స్టార్ట్ చేశారు మేడం గారికి ఎప్పుడు క్రియేటివ్ అంటే చాలా ప్యాషన్ నేను పోయినప్పుడు అక్కడ చేశాను ఇక్కడ కూడా చేస్తే బాగుంటుందంటే నేను ఇమ్మీడియట్గా యాక్సెప్ట్ చేశాను ఇట్ ఈస్ ఎ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఫర్ యూత్ ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే ఆంధ్రప్రదేశ్లో మీరు ఒక్కసారి ఆలోచిస్తే అనేక ఇనిషియేటివ్ తీసుకున్నాం ఈరోజు చాలా సమస్యలు ఉన్నాయి ఆ సమస్యల్ని అధిగమించడానికి మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్కి స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి బైఫరికేషన్ అయ్యింది నూతన రాష్ట్రం అగ్రికల్చర్ ఎకానమీ అర్బన్ పాపులేషన్ లేదు అసలు రాజధాని లేదు నాలెడ్జ్ ఎకానమీ కూడా హైదరాబాద్కే పరిమితమైంది ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కడికక్కడ ఏ విధంగా ఇవన్నీ బ్యాలెన్స్ చేయాలని ఒకటి ఐదు సం పది సంవత్సరాల మురుపు జరిగిన బైఫరికేషన్ తర్వాత ఫర్దర్ గా జరిగినటువంటి డ్యామేజ్ ఈ రెండు కూడా ఫ్లెక్సిబిలిటీ లేని పరిస్థితికి వచ్చింది ఇక్కడే బ్యాంకర్స్ ఉన్నారు మొత్తం రాష్ట్రంలో తిరిగి బ్యాంక్ రుణాలు కూడా పే చేయలేని పరిస్థితి వచ్చే పరిస్థితికి వచ్చాం ఇప్పుడిప్పుడు అవన్నీ రివైవ్ చేస్తున్నా ఎక్కడ చూసినా అన్ని జరిగే పరిస్థితి వచ్చింది అయితే ఒక మాటలో చెప్పాలంటే ఇవన్నీ చేయగలిగామంటే వెంటిలేటర్ పైనుండే ఆంధ్రప్రదేశ్ ఎకానమీని బయట తీసుకొచ్చిన ఘనత అనేది దానికి నాయకురాలు నిర్మలా సీతారామన్ గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా పేషెంట్ అయితే బయట రాగలిగాం కానీ ఇంకా కూడా నిలదొక్కోవాల్సిన అవసరం ఉంది నాకు ఆ నమ్మకం ఉంది అగ్రిటెక్ మీద ఫోకస్ చేస్తున్నాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ చేస్తున్నాం ఇంకొక పక్కన లేటెస్ట్ టెక్నాలజీస్ పైన ఫోకస్ చేస్తున్నాం అందుకే కేంద్రం తీసుకున్న అన్ని రిఫార్మ్స్ అడ్వాంటేజ్ తీసుకుని ఈరోజు ఏరోస్పేస్ సిటీ స్పేస్ సిటీ స్పేస్ సిటీ లేకపోతే డ్రోన్ సిటీ లేకపోతే ఎలక్ట్రానిక్ సిటీ గ్రీన్ ఎనర్జీ యు నేమ్ ఎనీథింగ్ ఇన్ ఇండియా ఈవెన్ సెమీ కండక్టర్ ఎవ్రీథింగ్ వీఆర్ లాంచింగ్ ఐఎమ్ కాన్ఫిడెంట్ విత్ ఆల్ అవర్ ఇనిషియేటివ్స్ ఆంధ్రప్రదేశ్ విల్ ఎమర్జ్ వన్ ఆఫ్ ది బెస్ట్ ఇన్ ఫ్యూచర్ ఐ డోంట్ హెవ్ ఎనీ డౌట్ అబౌట్ ఇట్ అలాంటి సందర్భంలో ఇంకొక పక్కన మనం ఒకసారి చూస్తే ఈరోజు కొండే రైతులను కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా